ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. యెరికో గోడలు అడ్డు వచ్చినా ఆరాధించి గంభీరముగా. యెరికో గోడలు అడ్డు వచ్చినా ఆరాధించిరే గంభీరముగా. కూలిపోయెను అడ్డు గోడలు, సాగిపోయిరి కనాను యాత్రలో. కూలిపోయెను అడ్డు గోడలు, సాగిపోయిరి కనాను యాత్రలో. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా.
పెంతెకొస్తు పండుగ దినమునందు ఆరాధించిరందరూ ఐక్యతతో. పెంతెకొస్తు పండుగ దినమునందు ఆరాధించిరందరూ ఐక్యతతో. కుమ్మరించెను అగ్ని జ్వాలలు, నింపబడెను ఆత్మబలముతో. కుమ్మరించెను అగ్ని జ్వాలలు, నింపబడెను ఆత్మబలముతో. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే.
Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు మిక్కిలి ప్రియమైన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరలా తిరిగి మనమందరం కూడా కూడి ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి, ఆధిక్యతను బట్టి ప్రభును స్తుతిస్తున్నాను. మీరందరూ కూడా మీ సమయం తీసుకుని దేవుని వాక్యం వినడానికి ఆసక్తితో శ్రద్ధగా ఈ వాక్యం వినడానికి ఇష్టపడి కూర్చున్న మిమ్మల్ని అందరూ కూడా దేవుడు ఈ సమయమందు దీవించి ఆశీర్వదించునుగాక. దయచేసి ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసి వాక్య ధ్యానంలోకి మనం వెళ్దామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువ, మహోన్నతుడా, మీ పరిశుద్ధ నామాన్ని మేము స్తుతిస్తూ మీ నామాన్ని ఘనపరుస్తున్నాం. ఈ సమయమందు మమ్మల్ని ప్రేమించి ఈ విధంగా మీ వాక్యమును ధ్యానించుటకు, మీ వాక్యమును మేము వినడానికి మాకిచ్చిన మంచి సమయాన్ని బట్టి, అనుకూలతను బట్టి మీ కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా, ఇప్పుడు మీ వాక్యం వినబోతుండగా మాతో మీరు సూటిగా మాట్లాడండి, మమ్మల్ని మీరు దర్శించండి, మమ్మల్ని మీరు బలపరచండి. మీ వాక్యమే బాధల్లో నెమ్మదినిచ్చేది, ఆదరించేది, ఓదార్చేది, ధైర్యపరిచేది. ప్రభా, మా జీవితాలు కట్టేది, సరిచేసేది, బాగు చేసేది మీ మాటలే. మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయం ముందు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. ఈ రోజున నా వాక్యం అంశం ఏంటంటే తగ్గింపు వలన కలిగేటువంటి బహుమానాల గురించి మనం నేర్చుకోబోతున్నాం. వినయం వల్ల కలిగే బహుమానం. ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డకు, దేవుని పిల్లలందరికీ కూడా ప్రాముఖ్యంగా కావలసినటువంటి మంచి గుణం ఏంటంటే వినయ మనస్సు కలిగి ఉండాలి. వినయం, దానినే తగ్గింపు అని అంటారు. తగ్గించుకోవడం, మనల్ని మనం తగ్గించుకున్న దాన్ని వినయం అంటారు. సో ఎవరైతే వినయముతో ఉంటారో అలాగ వినయముతో బ్రతికేటువంటి వారికి దేవుడు అనేక రకాలైనటువంటి బహుమానాలు ఇస్తాడు.
అనేక రకాలైన ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహిస్తాడు. మనము దేనిని బట్టి హెచ్చించిపోకుండా, గర్వపడకుండా, అతిశయపడకుండా దేవుడు మనకు కలుగు చేసిన ప్రతి విషయంలో కూడా, దేవుడు మనకి ఏది ఇచ్చినా సరే, అధికారం ఇచ్చినా హెచ్చించిపోకూడదు, ఐశ్వర్యాన్ని ఇచ్చినా హెచ్చించిపోకూడదు, లేకపోతే దేవుడు ధనధాన్యాలు అనుగ్రహించినా హెచ్చింపు స్వభావం అనేటువంటిది మనలోనికి రాకూడదు. దేవుడు హెచ్చించే కొలది మనం తగ్గించుకునేటువంటి గుణాన్ని అలవర్చుకోవాలి. పెరిగే కొలది ఒరిగేటువంటి గుణం. ఎవరైతే ఒదిగి ఉంటారో, ఎన్ని విషయాల్లో మనం ఎదుగుతున్నా, అభివృద్ధి చెందుతున్నా, ఆశీర్వదించబడుతున్నా, ఎదుగుతున్న కొలది ఇంకా మనలో పెరగాల్సింది ఏమిటంటే వినయం పెరగాలి, తగ్గింపు స్వభావం పెరగాలి. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడంటే తగ్గించుకున్న వారిని ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యంలో కొన్ని విషయాలు మనం ధ్యానం చేయొచ్చు. ఇక్కడ అంటాడు కదా, సామెతల గ్రంథము 15వ అధ్యాయము 33వ వచనంలో మనం చదివితే, భక్తుడైనటువంటి సొలొమోను తన రాస్తున్నటువంటి సామెతల గ్రంథంలో ఈ మాట తెలియజేస్తున్నాడు. ఏమంటాడంటే, ఘనతకు ముందు వినయముండును. ఏమండి, వినయం ఉండును. దేనికి ముందు ఉంటుందంటే ఘనత. ఘనతకు ముందు నువ్వు ఘనపరచబడబోతున్నావంటే దానికి ఘనపరచబడాలని నువ్వు ఆశపడితే, నేను గొప్ప చేయబడాలి, ఘనపరచబడాలి, దీవించబడాలి, హెచ్చింపబడాలి అనేటువంటి ఆశ, ఆలోచన నీలో ఉంటే నువ్వు తప్పనిసరిగా ఏమి ఉండాలంటే నీలో వినయం ఉండాలి. వినయముతో ఎవరైతే జీవిస్తారో వారు త్వరలోనే ఘనపరచబడబోతున్నారన్నది మాత్రం వాస్తవం. దేవునికి స్తోత్రం. ఘనపరచబడాలి, సమాజంలో ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలోనికి నువ్వు రావాలి, నువ్వున్న ప్రదేశంలో అనేక మంది చేత నువ్వు హెచ్చింపబడాలి, ఘనపరచబడాలి, సన్మానింపబడాలి, మంచి పేరు సంపాదించుకోవాలంటే నీలో ఏం కనబడాలంటే ప్రతి ఒక్క వ్యక్తిలో వినయం అనేటువంటిది కనబడాలి. అందరూ నిన్ను చూసిన వాళ్ళు అనాలి, చూడండి వాళ్ళు ఎంత అధికారంలో ఉన్నా సరే ఎంత తగ్గించుకుని ఉంటున్నారు, వాళ్ళు ఎంత ఐశ్వర్యం కలిగిన వాళ్ళైనా సరే ఎంత విధేయత కలిగి జీవిస్తున్నారు, ఎంత హోదాలో ఉన్నా సరే ఎంత దీనత్వం కలిగి అందరితో కలిసిమెలిసి జీవిస్తున్నారు అనేటువంటి ఆ టాక్ నీ గురించి సమాజంలో రావాలి. ఎగిరిపడడం, అదిరిపడడం, లేకపోతే అహంకారంగా ఉండడం అనేటువంటిది నీ సాక్ష్యంలోనికి అలాంటి రికార్డు రాకూడదు. ఎప్పుడు కూడా నిన్ను చూసినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఏమని చెప్పాలంటే, వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నా సరే అందరితో కలిసి ఉంటారు, తక్కువగా ఉన్నట్లుంటారు, తగ్గించుకుని ఉంటారు, వినయ మనస్కులై ఉంటారు అనేటువంటి ఆ మాట, ఆ సాక్ష్యాన్ని నువ్వు నీవున్న సమాజంలో సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒక వ్యక్తి దీవించబడాలి, ఘనపరచబడాలంటే ఆ వ్యక్తికి ఏముండాలంటే వినయం ఉండాలి. సొలొమోను భక్తుడు చెప్తా ఉన్నాడు, ఘనతకు ముందు వినయముండును. వినయం ఉన్న చోటే దాని అర్థం ఒక వ్యక్తి తగ్గించుకుని వినయ మనసుతో, దీనత్వంతో, అన్ని తగ్గింపుతో ఇతరులకు పరిచర్య చేస్తూ, ఇతరులకు సహాయపడుతూ, ఏమండి వీళ్ళు గొప్ప స్థానంలో ఉన్నా సరే తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళని కూడా ఆదరిస్తూ ఉన్నారంటే దాని మీనింగ్ ఏంటంటే వాళ్ళు ఇంకా హెచ్చింపులోనికి వెళుతున్నారన్నది వాస్తవం. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 4వ వచనంలో మనం గమనిస్తే భక్తుడు ఇక్కడ రాస్తూ అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు మూలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును వినయము వల కలుగును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, వినయము ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల వినయం వస్తుందండి. దేవుడు అంటే భయం లేకుండా, దేవుడు అంటే భక్తి లేకుండా ఉన్నటువంటి ఏ వ్యక్తిలో కూడా వినయం కనపడదు. ఒక వ్యక్తిలో వినయం కనపడుతుందంటే దాని మీనింగ్ ఏంటంటే అతనిలో దేవుడు అంటే భయం ఉన్నట్లు, అతడు దేవుడికి భక్తి చేసేటువంటి వ్యక్తిగా ఉన్నట్లుగా మనం గుర్తించాలి. భయభక్తులు లేని వాడు ఎవరు కూడా దేవుని దగ్గర వినయం చూపించరు, తోటి సహోదరి సహోదరు దగ్గర వారి దగ్గర కూడా వినయం చూపించరు. నువ్వు ఎప్పుడైతే దేవుడంటే భయము, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నేను మాట్లాడే మాట వింటున్నాడు, దేవుడు నన్ను అన్నీ కనిపెడతా ఉన్నాడు అనేటువంటి భయము నీలో ఉన్నప్పుడు, దేవుడు నన్ను అన్ని విధాలు ఆశీర్వదించాడు, దీవించాడు, నాకు సహాయం చేస్తున్నాడు, నన్ను పోషిస్తున్నాడు, నన్ను సంరక్షిస్తున్నాడు, నన్ను కాపాడుతున్నాడు, కాబట్టి ఆయనకు నేను భక్తి చేయాలి అనేటువంటి భక్తి భావన నీలో ఉన్నప్పుడు తప్పనిసరిగా నీలో వినయం ఉంటుందన. వినయము ఎవరిలో ఉంటుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారిలోనే తప్పనిసరిగా వినయ మనసును మనం గ్రహించగలుగుతాం. భయము భక్తి లేని వాళ్ళు ఎప్పుడు కూడా అహంకార స్వభావంతో ఉంటారు, హెచ్చింపుతో ఉంటారు. అంటే దేవుడు నేర్పేది ఏమిటి, దేవుడు చెప్పేది ఏమిటి? వినయంతో ఉండండి. ఇంకొక విషయాన్ని మనం గమనిస్తే దేవుని వాక్యలు మనం చదివితే రెండవ దినవృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయం 14 వచనం అంటాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని పాపములను ఒప్పుకుంటే, వాళ్ళ యొక్క చెడు నడతను విడిచిపెట్టి పాపాలు ఒప్పుకుంటే ఆయన అంటాడు కదా, నేను వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తానన్నాడు. వినయం కలగడం వల్ల, వినయంతో జీవించడం వల్ల దేవుడు నీ ప్రార్థనను ఆలకిస్తాడు. హల్లెలూయా. వినయం లేకుండా బిరుసుగా నేను నా అంత గొప్పోళ్ళు లేరు అన్నట్టు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన మెచ్చడండి. మనం బైబిల్లో చూడగలుగుతాం, యేసుప్రభు వారు ఒక ఉపమానాన్ని తెలియజేశారు. ప్రార్థన చేయడానికి ఇద్దరు భక్తులు దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళారని.
వారిలో ఒక ఆయన చర్చి లోపలికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, పరిసయ్యుడు. ఒక అతను బయట ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ లోపలుండి ప్రార్థన చేసేవాడు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ఏమంటున్నాడు? నేను దశం భాగాలు ఇస్తున్నాను, నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను వాడిలాగా వీళ్ళలాగా వ్యభిచారులాగా దొంగల్లాగా చోరుల్లాగా వీళ్ళలాగా ఉండలేదని తను తాను హెచ్చించుకుంటా ఉన్నాడు. మరి బయట ఉన్నటువంటి ఆయన ప్రార్థన చేస్తున్నాడు, రొమ్ములు కొట్టుకుంటూ అంటాడు, ఆకాశమున నా కన్నులు ఎత్తుటకు ధైర్యము చాలక రొమ్ములు కొట్టుకుంటూ అంటున్నాడు, దేవా పాపినైనా నన్ను క్షమించమంటున్నాడు. ఇప్పుడు ఎవరిలో తగ్గింపు కనపడుతుంది? చేసిన దాన్ని నేను అది చేశాను, ఇది చేశాను, నేను అంత ఇచ్చాను, ఎంత ఇచ్చాను, నేను అలా చేశాను, ఇలా చేశాను అనే దానిలో హెచ్చింపు ఉంది. నువ్వు చేసిన దాన్ని యేసుప్రభు వారు చాలా విషయాలు చెప్తా ఉన్నారు. మనం ఏది చేసినా సరే రహస్యంగానే చేయాలి. నువ్వు ఉపవాసం ఉన్నా రహస్యంగానే ఉండాలి, నువ్వు ధర్మం చేసినా రహస్యంగానే చేయాలి, నువ్వు ప్రార్థన చేసినా నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని ప్రార్థన చేయాలి. ఇవన్నీ రహస్యంగా చేయాల్సినటువంటి వాటిని బహిర్గతంగా అందరిలో పబ్లిక్లో నేను అలా చేస్తున్నాను ఇలా చేస్తున్నాను అన్నదాన్ని దేవుడు ఏమంటున్నాడంటే అది హెచ్చింపు స్వభావం అన్నాడు. సెల్ఫ్ పోస్టింగ్ అనమాట. తను తాను హెచ్చించుకోవడం, నేనే గొప్ప, నా అంత భక్తులు లేడు, నా అంత ప్రార్థన పరులు లేరు అని తమను తాము హెచ్చించుకునేటువంటి వారి యొక్క ప్రార్థన ఆలకించబడదు. దేవుడు ఆ ప్రార్థన అంగీకరించడు. దేవుడు ఆ ప్రార్థనని ఏమండి ఆయన చేర్చుకోడు తన సన్నిధికి. దేవుడు అంటున్నాడు కదా, నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమను తాము తగ్గించుకోవాలి. నువ్వు తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, తప్పనిసరిగా నీ పాపాలు దేవుడు క్షమిస్తాడు. నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేయి, తప్పనిసరిగా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఇక్కడ అంటున్నాడు, వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తా అంటున్నాడు. ఎవరైతే తగ్గించుకుని ప్రభునామమున ప్రార్థన చేసి, ప్రభువా మేము ఇలాంటి వాళ్ళము అలాంటి వాళ్ళము, మాలో ఏ గొప్ప లేదు, మాలో ఏ మంచి లేదు అని తమను తాము ఎవరైతే తగ్గించుకుని దీనత్వముతో వినయముతో ప్రార్థన చేస్తారో తప్పనిసరిగా వారి ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు. వారి ప్రార్థనకు దేవుడు తప్పనిసరిగా ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఈయన బయట ఉండి ప్రార్థన చేశాడు, రొమ్ములు బాదుకుంటున్నాడు, తను తాను తగ్గించుకుంటున్నాడు. యేసుప్రభు ఒక మాట చెప్తారు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. నువ్వు హెచ్చింపబడాలనేటువంటి ఆలోచన నీలో ఉంటే నువ్వు తగ్గించుకుని ఉండాలి. ఈ రోజున దాసుడిగా పనిచేస్తే నిన్ను దేవుడు బాసుగా చేస్తాడు. లేదు నేను దాసుడిగా పనిచేయను, నేను బాసుగానే ఉంటానంటే నువ్వు ఎప్పుడు దాసుడిగానే ఉంటావు. నీ స్థితి నీ పరిస్థితి ఎప్పటికీ మారదు. దేవుడు ఎప్పుడు కూడా మనలో చూసేది దీనత్వాన్ని చూస్తాడండి. దీన మనసు అను వస్త్రమును ధరించుకొనుడి అంటాడు. పేతురు భక్తుడు అంటాడు, ఆయన తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు.
ఆయన బలిష్టమైన రెక్కల కింద మిమ్మల్ని మీరు తగ్గించుకుని దీన మనస్సు అనే వస్త్రములను ధరించుకోండి. ఎప్పుడు హెచ్చిస్తాడు, ఎప్పుడు హెచ్చిస్తాడు అని ఎదురు చూడకుండా దీనత్వంతో దేవుడు నా పరిస్థితిని ఏదో ఒక రోజున మారుస్తాడు, నా స్థితిగతులను మారుస్తాడు, నాకున్న అప్పులు తొలగిస్తాడు, నాకు ఆర్థిక సమస్యలు తీసివేస్తాడు, నా అనారోగ్యాన్ని తొలగిస్తాడు, నా బలహీనతలు కొట్టివేస్తాడు అనేటువంటి నమ్మకంతో, విశ్వాసంతో నువ్వు దైవ సన్నిధిలో కనిపెట్టి వినయముతో దీనత్వముతో తగ్గించుకుని నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయి. అలా ప్రార్థన చేస్తే తప్పనిసరిగా దేవుడు నీ ప్రార్థనలు ఆలకిస్తాడు. ఎదురు చూడు, హెచ్చింపు ఎందుకు, అంత తొందరపాటు ఎందుకు? దేవుడు నన్ను ఇంకా దీవించట్లేదు, ఇంతకాలం నుండి ప్రార్థన చేస్తుంటే ఇంకా దేవుడు పట్టించుకోవట్లేదని నీ అంతటికి నువ్వు కంగారు పడ అక్కర్లా. తగ్గిన కాలం దేవుడు ఒకటి నిర్ణయించాడు. ఆ నిర్ణయ కాలంలో నీ సమస్యలు కొట్టివేయబడతాయి, నీ నిందల అవమానాలు కొట్టివేయబడతాయి, నీకున్నటువంటి బలహీనతలు తొలగించబడతాయి. నువ్వు వెయిట్ చేయి. ఆయన బలిష్టమైన రెక్కల కింద నువ్వు దీన మనస్కుడివై నువ్వు ఉండు, తగ్గించుకుని ఉండు. దేవా, నీవు నన్ను హెచ్చించేవాడు, నన్ను గొప్ప చేసేవాడివి అని దేవుని సన్నిధిలో దీనత్వంతో ఉండు. తప్పనిసరిగా దేవుడు నీ పరిస్థితులన్నీ కూడా మార్చివేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. తగ్గింపు వలన, వినయ మనసు కలిగి ఉండడం వల్ల కలిగే ప్రయోజనాలు అంటాడు. నీ ప్రార్థన ఆలకించబడద్దండి. దేవుడు తగ్గించుకుని ప్రార్థన చేసే వాళ్ళు ప్రార్థన వింటారు. అనేక మంది భక్తులు తగ్గింపుతో ప్రార్థన చేశారు. సొలొమోను భక్తుడు ఎంతో దీనుడై, ఆయన పెద్ద రాజు అయినప్పటికీ, ఘనత వహించిన రాజు అయినప్పటికీ, యవన కాలంలో ఉన్నటువంటి రాజు అయినప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట ఆయన ఆలయ ప్రతిష్ఠ రోజున మోకాళ్ళుండి రెండు చేతులెత్తి ప్రార్థన చేసి తన్ను తాను తగ్గించుకుని దైవ సన్నిధిలో ఎంతగానో ప్రార్థన చేశాడు. అంత గొప్ప రాజు, అంతమంది ప్రజలను ఏలేటువంటి రాజ్యాధికారం ఉన్నటువంటి గొప్ప రాజే తను తాను తగ్గించుకుని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలన్నిటికీ దేవుడు జవాబు ఇచ్చాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే అబ్రహామును మనం చూస్తున్నాం, విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడు. మనందరికంటే అనేక తరముల కంటే ముందుగా ప్రభువుని ఎరిగినటువంటి వాడు. అలాంటి ఆయన దేవుని సన్నిధిలో ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవునికి స్నేహితుడిగా పిలువబడ్డాడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడేటువంటి వాడు. అంత దేవునికి సన్నిహిత సంబంధం కలిగి జీవించినటువంటి అబ్రహాం ఏమని ప్రార్థన చేస్తున్నాడో తెలుసండి దైవ సన్నిధిలో? ప్రభువా, నేను నీ కాలి ధూళి వంటి వాడను, బూడిద లాంటి వాడను, నేను నీతో మాట్లాడ తెగించుచున్నానని ఆయన భయంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము లాంటి గొప్ప విశ్వాస వీరుడు, దేవుని యొక్క స్నేహితుడు, దేవునితో అనుదినము మాట్లాడి సహవాసం కలిగినటువంటి ఆ మహాభక్తుడే దేవుని సన్నిధిలో తను తాను ఎంత తగ్గించుకున్నాడంటే, దేవా నీ సన్నిధిలో నేను ఎలాంటి వాడిని అంటున్నానంటే నేను బూడిదను ధూళినై ఉన్నానంట. నీ పాద ధూళిని ప్రభువా, ఎంత తగ్గింపో చూడండి. ఆయన హెచ్చించుకోవడానికి చాలా ఉన్నాయి. ఆయన ఏమన్నా మామూలుగా ఈ లోకానుసారంగా చూస్తే ఆయన సెలపోస్ట్ చేసుకోవడానికి ఆయన వెండి బంగారములు పశు సంపద కలిగి బహు ధనవంతుడిగా ఉన్నాడు. తన ధనాన్ని బట్టి ఆయన హెచ్చించుకోవట్లేదు. లేకపోతే సమాజంలో మంచి పేరు కలిగి ఉన్నాడు, దాన్ని బట్టి హెచ్చించుకోవట్లేదు దైవ సన్నిధిలో. లేకపోతే మంచి సైన్యము కలిగి ఉన్నాడు, కానీ దాన్ని బట్టి హెచ్చించుకోవట్లేదు. కానీ దైవ సన్నిధిలో తను ఏమై ఉన్నాడో గుర్తించాడు. దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి వాడు అబ్రహాం. దేవుడు గొప్పతనం తెలుసుకోక మన గొప్పతనాన్ని మనం దైవ సన్నిధిలో ప్రదర్శించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో మనం ఏమి కాం. దావీదు భక్తుడు 8వ కీర్తనలో ప్రార్థన చేస్తుంటాడు, ప్రభా నీవు కలుగు చేసిన సూర్య చంద్ర నక్షత్రములను నేను చూడగా నువ్వు నరుడను దర్శించుటకు వాడు ఏ పాటి వాడు? నిజంగా దేవుడు కలుగు చేసిన ఈ చంద్ర నక్షత్రాలు, ఈ విశ్వాన్ని, ఈ అనంతమైనటువంటి సృష్టిని మనం చూసినప్పుడు ఈ సృష్టిలో చిన్న భూభాగంలో ఎక్కడో ఒక మారుమూల ఉన్నటువంటి మనలను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అంటే నిజంగా భక్తుడైనటువంటి మోషే 90వ కీర్తన అంటాడు, నీ దృష్టిలో మేము లేనట్టే ఉన్నామంటాడు. నిజంగా మీరు ఉన్నారా? దేవుడు ఎంత మంచివాడు మనం అర్థం చేసుకోవాలండి. దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత జాలి కలిగిన వాడు, మనమంటే ఎంత మమకారం, ఎంత కృప కలిగిన వాడు మనం అర్థం చేసుకోవాలి. ఆయన అనంత జ్ఞాని అయ్యుండి, మహాగణుడయ్యుండి, మహోన్నతుడయ్యుండి, అంత గొప్పవాడయ్యుండి, ఇంత విశ్వాన్ని పాలిస్తూ పరిపాలిస్తూ నడిపిస్తున్నటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుని మన దగ్గరకు వస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, మన ప్రార్థనలు ఆలకిస్తున్నాడు, మన ఆపదలు ఆదుకుంటున్నాడు, మన బలహీనతలో బలాన్ని ఇస్తున్నాడు, మన అనారోగ్యాల్లో స్వస్థతనిస్తున్నాడు, మన ప్రతి అవసరాన్ని తీరుస్తున్నాడు. నిజంగా దేవుడు నీ పట్ల నా పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోవాలి. ఎంతో సృష్టిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నరపుత్రుడిని జ్ఞాపకం చేసుకుంటే వాడు ఏ పాటి వాడు? నిజంగా ఏ పాటి వాళ్ళమండి మనం? దేవుని యొక్క పాదాల కింద దుమ్ము ధూళి లాంటి వాళ్ళు. తగ్గించుకుని అబ్రహాం ప్రార్థన చేసినట్లుగా యాకోబు కూడా అంటున్నాడు కదా, ఇదిగో పురుగు లాంటి యాకోబుని అంటున్నాడు. మహా విస్తారమైనటువంటి జన్మ కలిగినటువంటి వాడు. ఆయన దైవ సన్నిధిలో తను తాను తగ్గించుకున్నాడు, పురుగు లాంటి వాడిని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేసే ప్రతి సందర్భంలో కూడా ఒక పరిసయ్యుని వలె కాకుండా ఒక సుంకరి వలె ప్రార్థన చేయాలి, అబ్రహాము వలె ప్రార్థన చేయాలి తగ్గించుకుని, అలాగే దావీదు వలె తగ్గించుకుని ప్రార్థన చేయాలి. చాలా సందర్భాల్లో దావీదు కూడా అంటాడు, దేవా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది అసలు అని తను తాను ఎంతో లీస్ట్గా వెళ్ళిపోయి అంత హోదాలో దేవుడు పెట్టినా సరే తను తాను తగ్గించుకుని ఆ మహాభక్తులు అలా ప్రార్థన చేసినప్పుడు నిజంగా మనమే పాటి వారమండి దైవ సన్నిధిలో హెచ్చించుకోవడానికి? మనలో ఏ గొప్పతనం ఉందని హెచ్చించుకోవాలండి? మన స్థితి, మన గతి, మన పరిస్థితి మనం ఎప్పటికప్పుడే తగ్గించుకుని ప్రార్థన చేయాలి. నీ ప్రార్థన ఆలకించబడాలి, నీ ప్రార్థనకు దేవుడు ప్రత్యుత్తరం ఇవ్వాలి అంటే దైవ సన్నిధిలో నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేయడం నేర్చుకో. అప్పుడే దేవుడు నిన్ను చేర్చుకుంటాడు. తప్పిపోయిన కుమారుడు కూడా చూడండి, ఆయన చేసినటువంటి జ్ఞాపంలో కూడా ఏమంటున్నాడు తెలుసా? తండ్రి, నీకును నీ రాజ్యమునకు నేను వ్యతిరేకంగా పాపం చేశాను, నేను నీ కుమారుణ్ణి అనిపించుకోవడానికి నేను పాత్రులను కాను, నీ ఇంటిలో ఒక పనివానిగా నాకు స్థానం ఇవ్వమంటాడు. అంటే తన్ను తాను అంటే తప్పిపోయాడు కాబట్టి, తన యొక్క స్థితి తగ్గిపోయింది కాబట్టి ఇక మరలా తిరిగి రిస్టోర్ చేసుకోవడానికి, తన తండ్రితో సంబంధాన్ని మరలా నెలకొల్పుకోవడానికి తన్ను తాను తగ్గించుకుని మొరపెట్టుకుంటున్నాడు. నేను అపాత్రుడను. యాకోబు చేసిన ప్రార్థనలో కూడా అంటాడు, నేను అపాత్రుని, నీవు నన్ను హెచ్చించుటకు నేను ఈ యొర్దాను నదిని ఒక చేతికర్రతో దాటాను ప్రభువా. మరలా తిరిగి వచ్చేటప్పుడు నువ్వు ఎంత గొప్ప జనముగా నన్ను దీవించావు, నన్ను ఆశీర్వదించావు, నన్ను గొప్ప చేసావు. నేను అపాత్రుడను, నీవు నన్ను ఆశీర్వదించడానికి నేను ఏ పాటి వాడిని అంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం ఎప్పటికప్పుడే తగ్గించుకుని జీవించడానికి మనం నేర్చుకోవాలండి. దేన్ని బట్టి మనం అతిశయపడాలి? ఇంకొక ఎపిసోడ్లో నేను చెప్తాను, మనుషులు దేన్ని బట్టి అతిశయపడుతున్నారో, అతిశయించడం వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏమిటో కూడా చెప్తాను. చూడండి, ఈ రోజున వినయము కలిగి ఉండడం వల్ల, తగ్గింపుతో ప్రార్థన చేయడం వల్ల, తగ్గింపుతో ప్రభు ఎదుట నువ్వు నడుచుకోవడం వల్ల దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. తప్పిపోయిన కుమారుని అంగీకరించినట్లు, తప్పిపోయిన కుమారుని చేర్చుకున్నట్లుగా దేవుడు నిన్ను చేర్చుకుంటాడు. దేవుడు నిన్ను హక్కున చేర్చుకుంటాడు. తర్వాత ఈ సుంకరి ప్రార్థన, అబ్రహాము ప్రార్థన విన్నట్లుగా తగ్గించుకుని భక్తులు చేసిన ప్రార్థన విన్నట్లుగా నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేస్తే నీ ప్రార్థన కూడా ఆలకించబడుతుంది, అంగీకరించబడుతుంది. నీ ప్రార్థన తప్పనిసరిగా దేవుడు జవాబును అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాకుండా ఆయన నీ పాపములను క్షమిస్తాడు. నీ పాపాలు క్షమించబడాలంటే నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేయాలి. యేసు ప్రభు కుడివైపున ఒక దొంగ, ఎడమవైపు ఒక దొంగ ఉన్నారు. వాళ్ళిద్దరిలో ఒకడే హెచ్చించుకుంటున్నాడు. ఒక ఆయన కుడివైపున ఉన్నవాడు తగ్గించుకుని అడుగుతున్నాడు, ప్రభా పాపినైనా నన్ను క్షమించి నీ రాజ్యంలో కూడా నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేస్తున్నప్పుడు వెంటనే యేసు ప్రభు వారు అతని పాపములను క్షమించాడు, అతన్ని చేర్చుకున్నాడు, తన రాజ్యములో ఆయనకు స్థానాన్ని కల్పించాడు. అలాగా దేవుని సన్నిధిలో నీ పాపాలు క్షమించబడితే తగ్గించుకుని ప్రార్థన చేస్తే, తర్వాత నీ యొక్క దేహంలో ఉన్నటువంటి అనారోగ్యాలకు స్వస్థతను కూడా ప్రభు ఇస్తాడండి. దేవుడు అంటాడు, నా పేరు పెట్టబడిన ప్రజలు తగ్గించుకుని వస్తే వారి దేశమును స్వస్థపరుస్తా అన్నాడు. నీవు స్వస్థత పొందాలన్నా, నీ దేశం స్వస్థత పొందాలన్నా నిన్ను నువ్వు తగ్గించుకుని దైవ సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇంకో విషయాన్ని మనం గమనించవచ్చు. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వచనం మనం గమనిస్తే, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన దేవుడు అంట ఏమంటే మన దగ్గరకు రావడానికి ఇష్టపడుతున్నా అంట. దేవుణ్ణి మన దగ్గర తప్పించుకోగలిగినటువంటిది ఏమైనా ఉందంటే, ఆకర్షించేటువంటి శక్తి మనలో ఏదన్నా ఉందంటే తగ్గింపు స్వభావమే. దేవునికి స్తోత్రం కలిగిన హల్లెలూయా. ఏమంటే మనం దేవునికి బలులు అర్పించినా, లేకపోతే దేవునికి లేదా దశం భాగాలు ఇచ్చినా, లేకపోతే దేవునికి పళ్ళు పలహారాలు ఇచ్చినా అవేమీ దేవుణ్ణి మన దగ్గరికి రప్పించలేవు. కానీ ఇక్కడ అంటాడు కదా, వినయ మనస్సు కల వారి యొద్ద నివసించుతానని దేవుడు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. వినయ మనసు కలిగి తగ్గించుకున్నటువంటి వారి దగ్గరికి వారిని ఉజ్జీవింపజేయడానికి, వారి ప్రాణము ఉత్సహింపజేయడానికి, వారిలో ఉన్న వేదన కొట్టివేయడానికి, వారిలో ఉన్న బాధలు తొలగించడానికి, వారి బంధకాలు కొట్టివేయడానికి నేను వారి యొద్దకు వస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుణ్ణి నీ దగ్గర తీసుకొచ్చే ఆయుధం నీ దగ్గర ఏదన్నా ఉందంటే అది తగ్గింపు స్వభావమే. మళ్ళా మీరు టైం ఉన్నప్పుడు చదువుకోండి. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనంలో చక్కగా రాస్తున్నాడు. దేవుడు ఎంత గొప్పవాడై ఉండి కూడా దీన మనసు కలిగి వినయముతో ప్రార్థన చేసి తము తాము తగ్గించుకుని ఉన్న వారి దగ్గరికి దేవుడు దిగి వస్తానని వాగ్దానం చేస్తున్నాడు. పరలోకములో ఆసీనుడైనటువంటి దేవదేవుడు తన సింహాసనం విడిచి నీ యొద్ద రాగలిగేటట్లు నువ్వు చేసుకోగలవు. ఎలాగో తెలుసా? తగ్గింపుతో మోకరిల్లి నువ్వు ప్రార్థన చేసి వినయముతో ప్రభు సన్నిధిలో ఏమండి, మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకోమంటాడు ప్రభు. వస్త్రాలు చింపుకొని ప్రార్థన చేయడు కదండి, తగ్గించుకుని ప్రార్థన చేయాలి. మనసు హృదయపూర్వకంగా ప్రార్థన చేసుకోవాలి, కన్నీటితో ప్రార్థన చేయాలి, తగ్గించుకుని ప్రార్థన చేయాలి. తగ్గించుకుని ప్రార్థన చేస్తే పరలోకంలో ఉన్న దేవుడు కూడా భూలోకంలో ఉన్న ఎక్కడో మారుమూలలో ఉన్నటువంటి ఒక గదిలో కుమిలి కుమిలి ఏడుస్తున్న నీ యొద్దకు వస్తాడు ఆయన. నిన్ను ఆదరిస్తాడు ఈ క్షణంలోనే, నిన్ను బలపరుస్తాడు, నీలో ఉన్న వ్యాధిని కొట్టివేస్తాడు, నీలో ఉన్న దిగులు కొట్టివేస్తాడు, నీలో ఉన్న ఆందోళన తీసివేస్తాడు. నీ స్థితి గతి పరిస్థితులన్నీ కూడా ప్రభు మార్చేస్తాడు. ప్రభు నీ దగ్గరకు వస్తే నీకు జరగంది ఏముంటుందండి? నీకు అన్నీ జరిగిస్తాడు ఆయన, నీకు అన్నీ ఇస్తాడు, నీకు కావలసిన ప్రతి ఆశీర్వాదం ఇస్తాడు, ప్రతి దీవెన నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యం వినుచున్నటువంటి మీకు నేను చెప్తున్నాను, మన జీవితంలో మనం ఏదన్నా పొందుకోవాలంటే ఆశీర్వదించబడాలన్నా, హెచ్చించబడాలన్నా, ఘనపరచబడాలన్నా, మన ప్రార్థన ఆలకించబడాలన్నా, మన పాపములు క్షమించబడాలన్నా, మన రోగములకు స్వస్థత కలగాలన్నా, దేవుడే మన దగ్గరకు దిగి రావాలన్నా, ఇవన్నీ మన యొద్దకు రావాలంటే మనం చేయగలిగింది ఒకటేనండి, తగ్గింపుతో ప్రభు సన్నిధిలో ఉండడం నేర్చుకోవాలి. దీన మనసు కలిగి ఉండండి, దీన మనసు అనే వస్త్రములను ధరించుకోండి. అప్పుడు తప్పనిసరిగా మిమ్మలను తగ్గిన కాలమందు నీవు నమ్ముకుని నువ్వు ప్రార్థన చేస్తున్న దేవుడు నిన్ను తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దయచేసి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రభు మీ జీవితాల్లో గొప్ప అద్భుతాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ సమయం అందు కళ్ళు మూసుకోండి. ఇప్పటివరకు ఒకవేళ నీలో ఏదైనా హెచ్చింపు స్వభావం ఒకవేళ ఉన్నట్లయితే దాన్ని తీసివేయండి. ఈ రోజు నుండి ఒక దావీదు వలె, అబ్రహాము వలె, సుంకరి వలె, నీవు యాకోబు వలె సొలొమోను వలె తగ్గించుకుని ప్రార్థన చేయి, డెఫినెట్గా నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నీకు రావాల్సిన ప్రతి ఆశీర్వాదాన్ని ప్రభు నీకు ఇస్తాడు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందు తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని మేము స్తుతిస్తున్నాం ప్రభువా. ఇదిగో ఈ సమయం అందును మీ వాక్యం వినడానికి కృపనిచ్చారు తండ్రి. మా జీవితాల్లో నాన్న మీరు కోరేది తగ్గింపు, వినయ మనసు అని మాకు తెలియజేశారు. ఈ రోజు మొదలుకొని మేము ఎంత హెచ్చించబడినా తగ్గించుకుని జీవించే హృదయమును మాకు అనుగ్రహించండి. వినయ మనసు కలిగి మిమ్మలను వెంబడించే భాగ్యం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. తగ్గించుకుని ప్రార్థన చేయడం వల్ల మా ప్రార్థన ఆలకించబడుతుందని, తగ్గించుకుని జీవించడం వల్ల మా పాపం క్షమించి మా రోగమును స్వస్థపరుస్తానని, తగ్గించుకుని ఉండడం ద్వారా మమ్మల్ని ఘనపరుస్తానని, ఆశీర్వదిస్తానని, మా యొద్దకు దిగి వస్తానని వాగ్దానం చేసిన దేవా, ఈ రోజు మొదలుకొని మా జీవితంలో మీరు మాకు ఏది కలుగు చేసినా హెచ్చింపు అనే భావన మాలోనికి రాకుండా నిరంతరం తగ్గింపుతో నాయనా వినయ మనసుతో మీ యొద్ద కనిపెట్టే భాగ్యమును, ప్రార్థించే కృపను, మీలో నడిచే కృపను మాకు అందరికీ దయచేయమని వాక్యమైన ప్రియులందరూ కూడా పేరు పేరు వరుసను మీరు దీవించండి. వీళ్ళ కుటుంబాలను ఆశీర్వదించండి. వీరి కుటుంబంలో ఉన్న వేదన బాధలన్నీ కూడా కొట్టివేయండి. నా ప్రియ బిడ్డలు ఎవరైతే ప్రభా అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ మీరు స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యములు దయచేయండి. సమస్యలు కొట్టివేయండి. శ్రమల నుండి విడిపించండి. వాక్యానుసారమైన జీవితాలు జీవిస్తూ మీకు ఇష్టలుగా జీవించే కృపను అనుగ్రహించమని ఈ ప్రార్థన విన్నందుకు యేసు పరిశుద్ధనామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటివరకు వాక్యం విన్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీకేమైనా ప్రార్థన అవసరాలు ఉంటే మాకు తెలియచేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆ ఫోన్ నెంబర్కి మీరు మాకు కాల్ చేస్తే తప్పనిసరిగా మేము మాతో కలిసి సంఘం కూడా మీకోసం, మీ కుటుంబం కోసం, మీ సమస్యల కొరకు ప్రార్థన చేస్తామని తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబస్తులను దీవించును గాక. ఆమేన్. God bless you all.